జై భారత్ అయోధ్య రాజస్థాన్ తోటి సోదరులందరికీ మిత్రులందరికీ నమస్కారాలు. ఈ రోజుని మీ ముందుకు వచ్చినటువంటి అంశం, నిన్నటి రోజున రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. జాయిన్ అయ్యారు. ఆవిడకి నిరుద్యోగ సమస్య, ఆ సమస్యని తీర్చుకోవటం గురించి, ఆవిడ ఉద్యోగం సంపాదించుకోవటం గురించి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. జాయిన్ అంతవరకు బాగానే ఉంది. ఆవిడ ఏం చెబుతున్నారంటే, Congress party secular party, Congress Rahul గాంధీని ప్రధానమంత్రి చేయటం కోసం రాజశేఖర రెడ్డి గారు ఎన్నో కలలు కన్నారు. ఆ కలలు నెరవేరాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది అని చెప్పేసి చెప్పటం ఆవిడ చెప్పింది. సరే, ఎవరు కాదన్నారు? మీ నాన్నగారు, మీ తాతగారు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు నా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ నెగ్గటం, ముఖ్యమంత్రి అవటం, కాంగ్రెస్ పార్టీ వల్ల మీరు చాలా ఎత్తుకెదిగారు అనేది, మీ కుటుంబం చాలా ఎత్తుకెదిగింది అనేది అక్షరాల సత్యం. అందులో అబద్ధమే ఉంది? కాదని ఎవరన్నారు? ప్రజలు అన్నారా? ఎవరు అనలేదు కదా. కానీ మీ తండ్రి గారు మరణానంతరం ఓ పక్కనే దేశంలో నాలుగు దేశమంతా కూడా రాజశేఖర రెడ్డి గారు చచ్చిపో ఏమైపోయారు ఏమైపోయారని దేశం అంతా అలకల్లోలంగా ప్రజలందరూ, నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి గురించి ఆలోచిస్తూ ఉంటే, మీ తండ్రి గారి కోసం ఆలోచిస్తుంటే మీరేం చేశారు? మీ అమ్మ, మీరు, మీ అన్న మొత్తం అందరూ కలిసి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టారు. ఎందుచేత ముఖ్యమంత్రి అయిపోవాలి అని చెప్పి మీ అన్నగారికి ముఖ్యమంత్రి ఇవ్వాలని చెప్పేసి మీరు చేయటం జరిగింది. దానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అంగీకరించలేదు. అంగీకరించకపోతే మీరు చేసిందేంటి? కాంగ్రెస్ పార్టీ మీద ఎదురు తిరిగి ఒక పార్టీ పెట్టి ప్రజల్లోకి వచ్చి పాదయాత్రలు చేసి ప్రజలకి మీరు, మీ అన్నగారు, మీ అమ్మగారు అందరూ రోడ్ల అమ్మట పడి ప్రజలకి ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పారు. చెప్పి కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ అలా చేసింది, సోనియా గాంధీ ఎలా చేసింది అని మీ ఇష్టం వచ్చినట్టు తిట్టిపోశారు. ఇది ఈ రోజుని ఏమీ తరాలు గడిచిపోలేదు మర్చిపోవటానికే. మరి ఆ రోజున అందరినీ కూడా మీరు తిట్టిపోసినటువంటి ఘనత మీరిదే. తిట్టిపోసి రాజశేఖర్ రెడ్డి గారు యొక్క మరణం అనుమానాస్పదం, ఆయన్ని అత్య ఆయన్ని చంపేశారు అనేటువంటి విధ అనేటువంటి ఎన్నో ఆరోపణలు మీరే చేయటం జరిగిందన్నాడు. రిలయన్స్ వాడు చంపేశాడని, సోనియా గాంధీ రిలయన్స్ వాళ్ళు కలిపి చంపేశారని రకరకాల ఆరోపణలు ఆ రోజున ప్రజల్లో ఇదంతా పెద్ద గందరగోళం. మీరేమో రిలయన్స్ ఆఫీసుల మీద దాడి చేశారు, ఇవన్నీ చేశారు. కానీ ఏ రోజుని ఏదైతే రిలయన్స్ వాళ్ళ మీద ఆరోపణలు చేయటం జరిగిందో అదే రిలయన్స్ వాళ్ళని తీసుకొచ్చి మీ అన్నగారు సాలువా కప్పి సన్మానం చేసి రాజ్యసభ ఇవ్వటం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పినటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ మాకు భిక్ష పెట్టింది అని మళ్ళా కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళి అందులో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ చాలా గొప్పది అని చెప్తున్నారు. ఎంత విచిత్రంగా ఉంది ఇక్కడ ప్రజల అమాయకుల. చూడండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచించండి. వీళ్ళు ఆడిన అబద్ధాలు ఏంటో ఒకసారి ఆలోచించండి. వీళ్ళ రకరకాల అబద్ధాలతోటి మనం ముందుకొచ్చి మనల్ని మోసం చేసి అన్న, చెల్లి, తల్లి అందరూ కూడా వీళ్ళందరూ వీళ్ళు ఏడ్చిన ఏడుపులు, వీళ్ళు పెట్టిన గోల్లో ప్రజలందరూ కూడా అయ్యో పాపమని చెప్పి ఓట్లేసి నెగ్గించడం జరిగింది. ఈవిడి గారు చెప్పినటువంటి ఉపన్యాసాలు ఎన్నో మనం విన్నాం. మరి ఈ రోజుని వీళ్ళ కుటుంబంలో వీళ్ళకి కలహాలు, వీళ్ళకి వీళ్ళకి గొడవలు వచ్చి వీళ్ళకి ఈవిడి గారు ఈవిడికి ఉద్యోగం లేకపోవటంతో ఇందులోని ఈ జగన్ కో కంపెనీలో ఉద్యోగం లేకపోవటం వల్ల అన్నగారి కంపెనీలోని ఈవిడి ఉద్యోగం వెతుక్కుంటూ కాంగ్రెస్ కంపెనీలోకి వెళ్ళటం జరిగింది. మరి వెళ్ళినటువంటి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటే సరిపోయేది. ఇక్కడ అన్నగారేమో ముఖ్యమంత్రి అయ్యి సర్వనాశనం చేసేసాడు రాష్ట్రాన్ని, ప్రజలందరినీ ప్రజాసొమ్ములు మొత్తం అన్నీ దోచుకున్నాడు. ఇక్కడ సర్వనాశనం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి గెంటేశాడు ఈయన గారు. మరి ఈవిడ గారు మళ్ళా కనపడకుండా పోయి ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్లో జాయిన్ అయిపోయి నేను రాజన్ రాజ్యం తెస్తానని తెలంగాణలో పార్టీ పెట్టి, తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అంత అమాయకులు కాదు, ఎల్లండి అవతలకని చెప్పారు వాళ్ళు. ఎల్లెళ్ళు ఉద్ధరించావు కానీ నువ్వు ఉద్ధరించిందేంటో, నీ అన్న ఉద్ధరించేదేంటో, నీ నాన్న ఉద్ధరించిందేంటో ఇక్కడ అందరికీ తెలుసు, వెళ్ళి రమ్మన్నారు. ఈవిడ వెనకాల ఎవరో లేకపోవటం రాకపోవటం వల్ల హఠాత్తుగా పోటీ చేస్తే కనీసం మనం ఎక్కడా మనకి కనీసం ఎలాంటి ఓట్లు ఉండవని చెప్పి గమనించి వెంటనే మామూలుగా పోటీ నుంచి విరమించుకుని అక్కడ కొంతమందిని కూడా తిప్పుకున్న వాళ్ళందరినీ మోసం చేసి సంచి సంకం తగిలించుకుని మళ్ళీ ఈవిడ గారి ఇంటికి పోయింది.
పోతే ఏం జరిగింది? అక్కడ నానా తిట్లు తిట్టారు అక్కడ వాళ్ళంతా, తెల తెలంగాణ వాళ్ళంతా మోసం చేసింది వచ్చేలాగని చెప్పేసి. సిగ్గు శర్మ వీళ్ళు ఎవ్వరికీ లేదు అసలు. ఒకసారి ఆలోచించండి, సిగ్గుందా వీళ్ళకి? మళ్ళీ పైగా పెచ్చు ఈ పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటం అంటే పార్టీలు పెట్టేటువంటి ఎంత సీప్ అయిపోయిందో ఒకసారి ఆలోచించండి. రాజశేఖర్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించాడా? వీళ్ళ కుటుంబాన్ని ఉద్ధరించాడా? వీళ్ళ కుటుంబాన్ని ఉద్ధరించాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి. ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించింది ఏమీ లేదు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వాడు రాజశేఖర రెడ్డి. అంతకన్నా సర్వనాశనం చేసినటువంటి వాడు ఈవేళ జగన్మోహన్ రెడ్డి నీ అన్న. ఈ రోజున వెళ్ళిపోయి నువ్వు ఆ రోజున రాజశేఖర రెడ్డి అధికారంలోకి రావటం, మీ నాన్నగారు అధికారంలోకి వచ్చి మీ ఆయన్ని తీసుకొచ్చి అంతర్జాతీయ పాస్టర్ అని చెప్పేసి మత ప్రచారం చేయించి ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి మత ప్రచారాలు చేయించి ఇక్కడ మామూలుగా ఇక్కడ మత మార్పుడు ప్రోత్సహించినటువంటి వాడు మీ తండ్రి గారు. తిరుపతి ఏడు కొండల్ని రెండు కొండల నుంచి ఐదు కొండలు అమ్ముకోవాలని చెప్పి ఐదు కొండల్లో చర్చిలు కట్టాలని చెప్పి ప్లాన్ చేసినటువంటి వాడు మీ అన్న, మీ నాన్నగారు. ఇక్కడ ఈ దేశానికి ద్రోహం చేస్తూ ఈ దేశ సంస్కృతికి సంప్రదాయాలు గండి కొడుతూ ఇక్కడ మీరు చేసేటువంటి విదేశాల యొక్క సొమ్ములు తెచ్చుకుని మీరు మత ప్రచారాలు చేసి ఇక్కడ మీరు చేసేటువంటి కార్యక్రమాలు, మీరు చేసేటువంటి దేశానికి చేసేటువంటి ద్రోహం, మీరు దేశ ద్రోహులని చెప్పేసి ఈ ప్రజలందరూ అంటున్నారు. ఈరోజు దేశద్రోహులుగానే మిమ్మల్ని ముద్రేస్తారు. విదేశీ సొమ్ములు తెచ్చుకుని మీ అమ్మగారు బైబిల్ పట్టుకుని, మీ ఆయన గారు బైబిల్ పట్టుకుని, తలకో బైబిల్ పట్టుకుని మీరు మత సంస్థల నుంచి మీకు ఫారిన్ కంట్రీ నుంచి డబ్బు తెచ్చుకుని మీరు ఇక్కడ ఆ డబ్బులు పోజేసుకుంటూ ఈ అడ్డమైన సొమ్ముని దాచుకుని దాచుకుని దో దోసుకుని దాచుకుని ఇవన్నీ పెట్టి మీరు పార్టీలు పెట్టేసి ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో మీరు చెప్పిందల్లా వింటారని చెప్పేసి మీరు సోది చెబుతారా? మీరు ఈ అబద్ధాలు ఇంకా మానేయండి. ఈ దేశానికి మీరు చేసిన ద్రోహం చాలు. ఏం చెబుతున్నారు మీరు? అంతే కాబట్టి అది కాకుండా రెండు వేల మణిపూర్లో రెండు వేల చర్చిలంట కూలగొట్టేశారట. ఈవిడికి బాధ కలిగిందట. మీకు తెలుసో లేదో అక్కడ చర్చిలు ఎవరూ పడగొట్టలేదు, అక్కడ అలాంటిది ఏది జరగలేదు. ఈవిడ క్రిస్టియన్గా బాధపడుతుందట. మరి మీ అన్నగారు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో నూట యాభై దేవాలయాల మీద దాడి జరిగితే ఇక్కడ క్రైస్తవ మత ప్రచారం చేయడానికి నీ అన్నగారు పాస్టర్లకి జీతాలు ఇవ్వటం, ఇమాములకి జీతాలు ఇవ్వటం, ఈ యొక్క హిందూ దేవాలయాల మీద దాడులు జరగటం, ఇవన్నిటిని చూస్తే మీరు ఇక్కడ మత ప్రచారం చేసి మీరు ఇక్కడ మీరు మామూలుగా ఈ యొక్క హిందూ సా ఈ యొక్క హిందూ ధార్మిక సంస్థల మీద దెబ్బ కొట్టి ఈ దేవాలయ ఈ వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేయాలని కంకణం కట్టుకున్నటువంటిది మీ కుటుంబం. అందు కాబట్టి మణిపూర్లో ఏమి జరుగుతుందో ఈ రోజున మీరు అంతర్జాతీయంగా మత అంతర్జాతీయంగా డబ్బులు తెచ్చుకుని భారతదేశంలో మత మార్పులు చేయడానికి మీ ఇష్టం వచ్చినట్టు ఆంధ్ర రాష్ట్రంలో మత ప్రచారాలు చేసి ఈ దేశానికి ద్రోహం చేసేటువంటి వాళ్ళు మీరు, ఇక్కడ ఉన్న సంస్కృతిని దెబ్బతీయాలని చూసేటువంటి వాళ్ళు మీరు. మీ నువ్వు ఇక్కడ మతం గురించి మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో అది పెద్ద పనికిమాలి పార్టీ. ఆ పార్టీ చరిత్రలు తీసుకుంటే ఈ దేశంలో వీళ్ళ యొక్క పాలనలో అనేకమైనటువంటి దేవాలయాలు కూలగొట్టారు. కానీ మీకు తెలియదేమో, అనేకమైనటువంటి హిందూ హిందువుల మీద అనేకమైనటువంటి దాడులు జరిగినాయి. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ఘోరాలు, ఆ ఘోర మీరు మీరు చేసే ఘోరాలు ఇవన్నీ కలిసి దుర్మార్గులందరూ కలిసి ఈ రోజున కట్టకట్టుకుని మీరు ప్రయాణం చేయాలి, మీరు పదవుల్లోకి వచ్చేయాలి, మీరు అధికారాల్లోకి వచ్చేయాలి, మీరందరూ ఈ దేశాన్ని దోసుకుని ఈ దేశాలకి తాకట్టు పెడదామని చూసేటువంటి మీలాంటి వాళ్ళందరికీ ప్రజలు తగిన బుద్ధి చెబుతారు. ఇది మాత్రం గమనించుకోండి. ఎందుకు మాట్లాడుతావు నువ్వు? రాజన్న రాజన్న రాజ్యం అంటే ఏంటి రాజన్న రాజ్యం అంతే. కాబట్టి మీరు మీ వాగుళ్ళు మానేయండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను ఏ ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఒక్కసారి గమనించండి, వీళ్ళు ఆడిన అబద్ధాలకి వీళ్ళ తండ్రిని చంపేసినటువంటి వాడికి చంపేశారని ఆరోపణ చేసిన వాళ్ళు వీళ్ళే కదా, మనకు తెలియదు. ఆయన ఎలా చచ్చిపోయారనేది మనకు తెలియదు, ఎవరు చంపేశారో మనకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టింది చచ్చిపోయినాడు మీదని అది అని ఇదని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రజల దగ్గర అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి, ఆంధ్ర ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. వీళ్ళందరూ కుటుంబం అంతా రోడ్లను తిరిగి. అంతే. కాబట్టి దయచేసి హిందువులు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క కుటుంబాన్ని ఎక్కడైనా సరే సపోర్ట్ చేశారా మనకి జరగబోయేటువంటి నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇప్పటికే ఎంతో నష్టం జరిగింది ఈ కుటుంబం వల్ల. ఇంకొకసారి ఈ కుటుంబాన్ని ఆదరించాలని కానీ ఈ కుటుంబాన్ని వెనకాల ప్రయాణం చేయాలని చెప్పేసి ఎవరు చూడొద్దని చెప్పేసి సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఏ రకంగా మనం వీళ్ళ మాటలు నమ్మాలో అడగండి. ఈవిడ గారు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని తయారవుతుందట.
వీళ్ళ అన్నగారేమో ఓ పార్టీ పెట్టుకున్న వీళ్ళ అన్నగారి పార్టీ మీద వీళ్ళ అన్నగారు, వీళ్ళందరూ తయారయ్యి వీళ్ళ లెక్చర్లు ఇస్తే మనం వినాలా? మనకేం తెలియదా ఏంటి? ఎందుకు అమాయకత్వంగా వ్యవహరిస్తున్నారు? ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని లేదా? మన పిల్లల భవిష్యత్తులు నిలబెట్టుకోవాలని లేదా? భావితరాలకి భవిష్యత్తులు అక్కర్లేదా? ఎందుకు ఈ దొంగలందరినీ మనం నమ్ముతున్నాం? ఈ అబద్ధాలు చెప్పే వాళ్ళందరూ వాళ్ళు చెప్పే ఉపన్యాసాలు ఏంటి? ఒకసారి ఆలోచించండి దయచేసి. రాజశేఖర్ కుటుంబం అనేది, రాజశేఖర్ రెడ్డి కుటుంబం అనేది దరిదాపులు లేకుండా తవిరి కొట్టకపోతే రాబోయే రోజుల్లో చాలా ప్రమాదాలు, చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. మనం ఎక్కడికి పోవాలో తెలియనటువంటి స్థితిలో ఈ రాష్ట్రం ఒక పేద రాష్ట్రంగా తయారైపోతుంది. వీళ్ళంతా వీళ్ళే దోచుకుంటారు, అనేక రకాల అరాచకాలు చేస్తారు వీళ్ళు. దయచేసి ఇప్పటికైనా ఆలోచించుకోమని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ప్రజలందరూ ఇదే కోరుతున్నారు, జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరైనా సరే ఎక్కడ రకరకాలుగా తను ఆలోచనలు చేయొద్దు, కులాలుగా ఆలోచనలు చేయొద్దు, మతాలుగా ఆలోచనలు చేయొద్దు. రాష్ట్రం బాగుండాలి. ఈ దేశంలో హిందూ సర్వ సర్వమత సమభావనతో జీవించేవాడు హిందూ. అటువంటి హిందూ ఈవిడ అంటున్నారు సెక్యులర్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. సెక్యులర్ పార్టీ అంటే కేసీఆర్ను మత ప్రచారం చేయడం సెక్యులర్ పార్టీయా? సెక్యులరిజమా? ఏంటి సెక్యులరిజం అంటేని? ముస్లిముల్ని ముస్లిముల్ని మా ఓ పక్కన క్రైస్తవాన్ని వీళ్ళందరినీ భుజాన్ని వేసుకుని యావత్ హిందూ సమాజం యొక్క సంపదనందరినీ దోచి వాళ్ళకి పెట్టటము సెక్యులరిజమా? సెక్యులరిజం అంటే ఏంటి? ఈ హిందూ ప్రపంచం అంతా బాగోవాలి, ఆ ప్రపంచంలో నేను ఉండాలని కోరుకునేటువంటి వాడు హిందూ, ఈడు సెక్యులర్ సెక్యులరిస్ట్ అంటే. అంతే కాబట్టి సెక్యులరిజం అనే దాని పదానికి అర్థం తెలియనటువంటి పనికి వాళ్ళు పనికిమాల అందరూ కూడా మాట్లాడే మాటలో ఒక్కసారి గమనించవలసిన అవసరం ఉందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్. ఈ వీడియో నచ్చితే పది మందికి ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయమని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మీ సపోర్ట్ నాకు ఉంటే, ఏదైనా విషయాలుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటిని నేను మళ్ళా వాటిపై కూడా విశ్లేషణ చేస్తానని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.